పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ పేరు చెప్పగానే చాలామందికి గుర్తొచ్చేది ఫుడ్. అవును, మీరు కరెక్ట్గానే విన్నారు. ఆతిథ్యం విషయంలో telugu హీరోల్లో మన darling ని కొట్టేవాళ్లు లేరు. ప్రభాస్తో పనిచేసిన చాలామంది హీరోయిన్లు, కో యాక్టర్స్ ప్రభాస్ ఆతిథ్యానికి ఉబ్బితబ్బిబ్బైపోయారు. ఇవన్నీ అందరికీ తెలుసు. కానీ ప్రభాస్ ఫుడ్ కోసం ఒక్కరోజులో ఎంత ఖర్చు చేస్తాడో తెలుసా? ప్రభాస్ మంచి భోజనప్రియుడు. ఈ విషయం అభిమానులకు చాలా బాగా తెలుసు. ప్రభాస్ ఇంట్లో లేదా షూటింగ్లో బోలెడన్ని వెరైటీ వెజ్, నాన్ వెజ్ వంటకాలు ఉండాల్సిందే. ఎందుకంటే మన darling ఎప్పుడు ఏం తింటాడనేది తెలీదు. అలానే ప్రభాస్ ఎప్పుడూ ఒంటరిగా తినడు. 10 నుంచి 20 వరకు మందితో ఖచ్చితంగా కలిసి తినాల్సిందే. కొన్ని కొన్నిసార్లు సెట్లో ఉన్నవాళ్లందరికీ కూడా ప్రభాస్ ఇంటి నుంచి భోజనాలు వస్తుంటాయి. ఇప్పటికే ప్రభాస్ వంటల్లో వెరైటీలతో ఎలా మొహమాట పెట్టేశాడో. రాజమౌళి దగ్గర నుంచి పూజా హెగ్డే, శ్రద్ధాదాస్, కృతిసనన్, కరీనా కపూర్ లాంటి హీరోయిన్లు, సలార్లో చేసిన పృథ్వీరాజ్ వరకు చాలామంది చెప్పారు. ఇన్స్టాలోనూ ప్రభాస్ ఇచ్చిన ఫుడ్ ఫోటోల్ని కూడా పోస్ట్ చేశారు. ప్రభాస్ కోసం స్పెషల్గా ఓ కుకింగ్ టీమే ఉందట. వీళ్ళు ఓ రోజులో ప్రిపేర్ చేసి ఫుడ్ విలువ దాదాపు 2 లక్షల రూపాయల వరకు ఉంటుందని టాక్. ఎంత రూమర్ అయినా సరే ఇది ఆల్మోస్ట్ నిజమే కావొచ్చు. ఎందుకంటే చేపలు, చికెన్, మటన్, రొయ్యలు ఇలా ఇన్నిన్ని రకాల వంటలు చేస్తే ఆ మాత్రం ఖర్చు ఉంటుందిలే. More interesting videos, please subscribe.